హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో కానివ్వండి, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు వారి యొక్క స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక రెడ్ కలర్లో బటన్ అయితే ఉంటుందన్నమాట. ఆ డీటెయిల్స్ బటన్ని మనం నొక్కగానే మనకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాయన్నమాట. అక్కడే కొన్ని కొత్త ఆప్షన్స్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. కొంతమందికి అయితే బయటే చూపిస్తూ ఉన్నాయి. ఒక రెండు కొత్త ఆప్షన్స్ కూడా అక్కడ చూపిస్తూ ఉన్నాయండి. ఆ రెండు ఆప్షన్లు ఏంటి అంటే Account Status మరియు Aadhar Status అండి. ముందుగా మనం Account Status అంటే ఏమిటో తెలుసుకుందాం అనమాట. ఫ్రెండ్స్, మీకు ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం శాంక్షన్ చేస్తూ ఉంది కాబట్టి ఒకవేళ ఇన్ కేసు మీకు నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ప్రభుత్వం శాంక్షన్ చేసింది అనుకోండి, దానికి సంబంధించి ప్రభుత్వము మీకు 5 లక్షల రూపాయలను మీ ఖాతాలో వేయాలి కదా. మీ ఖాతాలో వేయాలంటే తప్పకుండా మీ యొక్క అకౌంట్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి కదా. ఆ లింకింగ్ స్టేటసే మనకు అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీ యొక్క ఆధార్ కార్డుతో లింక్ అయితే తప్పకుండా అక్కడ స్టేటస్లో మనకు చూపిస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డును లింక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు బ్యాంక్ అకౌంట్ నెంబర్ విడిగా ఫిజికల్గా అంటే ఒక పేపర్ రూపంలో ఎవరైతే అప్లికేషన్ తీసుకుంటారో అటువంటి వారికి ఇచ్చే ఉంటారండి. అలా మీరు ఇస్తే పర్వాలేదు. అలా కాకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకి బ్యాంకు డీటెయిల్స్ ఇవ్వలేదు అటువంటి వాళ్ళు తప్పకుండా వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. ఇలా లింక్ చేసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోనే మీకు ప్రభుత్వం ఇస్తానన్న 5 లక్షల రూపాయలు వేయడం జరుగుతుందన్నమాట. అదే బ్యాంక్ అకౌంట్ నెంబర్ని మీకు ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో కూడా చూపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో మీకు Account Status అంటే ఏమిటి అని చెప్పేసి చాలామంది అడిగారు కదా. సో Account Status అంటే ఇదేనండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, అంటే మీ యొక్క అకౌంట్ లింక్ అయిందా లేదా అనేదంతా కూడా అక్కడ మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట. సో Account Status అంటే ఏమిటో మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు Aadhar Status అంటే ఏమిటో చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్లు Aadhar Status అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్కు లింక్ అయి ఉందా లేదా, అలాగే మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్తో పాటు ఇచ్చారా లేదా అనేది కూడా అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇన్ కేస్ ఆధార్ స్టేటస్లో ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్టయితే మీకు కింద రిమార్క్స్లో చూపిస్తూ ఉంటుందన్నమాట. అంటే కొంతమంది ఆధార్ కార్డు లేకుండానే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారనమాట. అటువంటి వారికి కింద రిమార్క్స్లో మనకు ఇలా మనకి మెసేజ్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఏమని మెసేజ్ వస్తూ ఉంటుందంటే మీ యొక్క ఆధార్ కార్డును అప్లికేషన్కు లింక్ చేసుకోలేదని చెప్పేసి కింద రిమార్క్స్లో మనకు చూపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే సమయంలోనే ఆధార్ కార్డును కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆధార్ కార్డును అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ను రెండు కూడా మీరు ఒకేసారి ఇచ్చినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఫ్యూచర్లో ఉండదన్నమాట. కొంతమంది బ్యాంకు డీటెయిల్స్ అకౌంట్ నెంబర్స్ ఇచ్చారు, కానీ మనకి ఆధార్ కార్డు నెంబర్ అయితే కొంతమంది మిస్ చేశారనమాట. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసేటప్పుడు ఆధార్ కార్డును మిస్ చేసుకున్నారో అటువంటి వాళ్ళకు తప్పకుండా స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద రిమార్క్స్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా రిమార్క్స్లో కనుక మీకు ఆధార్ కార్డు లేదని చెప్పేసి చూపించినట్లయితే వెంటనే మీరు ఆధార్ కార్డును ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుందో దాంట్లో కానివ్వండి, లేదంటే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కానివ్వండి, జిరాక్స్ తీసి వాడికి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి ఆధార్ స్టేటస్ అని కనిపించడానికి ఇంకొక కారణం కూడా ఉందండి. ఏదైతే అప్లికేషన్ ఉంటుందో అప్లికేషన్లో లబ్ధిదారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఆధార్ కార్డు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవడానికి మనకు ఆధార్ స్టేటస్ అని కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా వాళ్ళు వెరిఫై చేసుకోవడానికి పనికి వస్తుందన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.